ఆర్థిక రాజధానిగా పేరుగాంచిన గాజువాక పరిసర ప్రాంతంలో కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జా జరుగుతున్నా అధికారులు స్పందించకపోవడం వెనుక లక్షలు చేతులు మారాయని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. పెదగంట్యాడ, గాజువాక, వడ్లపూడి, కూర్మన్నపాలెం, దువ్వాడ, అగనంపూడి ప్రాంతంలో కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలాల్లో రాత్రికి రాత్రి రేకుల షెడ్లు కట్టి ఆక్రమిస్తున్న తహసీల్దార్ కార్యాలయం అధికారులు స్పందించడం లేదు అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. 2 రోజుల నుండి కూర్మన్నపాలెం మాతృశ్రీ లేఅవుట్ ఆనుకుని సర్వే నెంబర్ 25, 26, 27 గెడ్డ స్థలంను ఆక్రమించి కొందరు కబ్జా చేయడంతో టీడీపీ నేత నల్లూరి సూర్యనారాయణ అడ్డుకున్నారు. టీడీపీ నేత నల్లూరి సూర్యనారాయణ గాజువాక తహసీల్దార్కి ఫిర్యాదు చేసినా కనీసం అధికారులు స్పందించలేదు ఆయన తెలిపారు. కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలాలను రక్షించాలని ఆయన కోరారు.
అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ అన్ని పరిశీలించిన పిదప మేమందరం ఎంఆర్ఓ గారి దగ్గరికి సమక్షంలో వెళ్ళి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, భరత్ గారికి అందరికీ ఇవ్వదలుచుకున్నాం వినతి పత్రాలు. దీన్ని కాపాడాలి. దీంట్లో కూడా కొన్ని పరిస్థితులు ఏంటంటే, మేము ఈ కాలనీ వాసులమే, ఒక 15 సంవత్సరాల క్రితమే ఇల్లు కట్టుకొని ఇక్కడ నివసిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మాకు కొంత తెలిసిన ప్రకారం 79లో ఇది పంచాయతీ లేఅవుట్ కోడూరు చిట్టిబాబు ఎవరు కొనుక్కున్నారు. తర్వాత 93లో బిఎల్పి వచ్చింది. తర్వాత 2018, 2007 18 18/2007 ఎల్పి వచ్చిన సంవత్సరం వచ్చినప్పుడు కొంతమంది ముందుకొచ్చి ఆ ఎల్పి వచ్చినాక కొంతమంది ఇళ్ళు అయితే కట్టుకోగలిగారు. ఎక్కడైతే 28లో 29లో ఉండయో జెన్యున్ భూములు ఉండయి, 27 అంతా గడ్డే, ప్రభుత్వానికి సంబంధించిన గడ్డే. మాకు తెలిసి మనం ఎన్న వాస్తవాలు అది ఎంతవరకు అనేది అధికారులు తేల్చాలి. ఇక్కడ ఏమైందంటే 25, 26, 27 వచ్చే తలికి 26లో నుంచి 27 సర్వే నెంబర్ వెళ్ళే తలికి ఇక్కడ రహదారులు వేసేటప్పుడు కూడా ఇబ్బందులు ఏంటంటే సర్వే నెంబరు రోడ్లో ఉంది, ఆ సర్వే నెంబర్లో రోడ్డు వేయటానికి కూడా లేదని ఇక్కడ ఉన్న యాక్సెస్ను కూడా కట్ చేశారు. కాలనీ వాసులకు ఉపయోగపడి రైల్వే స్టేషన్కి వెళ్ళాలని ఇది ఉపయోగం. మరి ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది. దీన్ని కొంతమంది స్వార్థపరులు దీన్ని క్యాచ్ చేసుకుంటూ ప్రతిసారి జనాలను పీడించి జలగల్లాగా మేము ఇబ్బందులు పడ్డాం ఇల్లు కట్టుకున్నప్పుడు. ఎప్పుడు ఈ సమస్య, ఇల్లు కట్టుకోవాలన్నా డబ్బులు ఇవ్వాలి, సొసైటీల పరంగా దోసుకుంటున్నారు, బెదిరించి దోసుకుంటున్నారు, రకరకాలుగా దోసుకుంటున్నారు. ఇల్లు కట్టుకున్నాక నేను ఒక ఇల్లు కట్టుకున్నా, మీకు తీసుకున్నా ఏది పర్మిషను, తీసుకున్నప్పుడు ఈరోజు మళ్ళా నేను ఎవరికైనా నా కూతురుకో నా బిడ్డలకో అవసరమైనప్పుడు మళ్ళా ఎందుకు వెళ్ళాలి సొసైటీకి, మళ్ళీ ఎందుకు కట్టాలి, ఒకసారి కట్టాం కదా. మరి ఎవరు మాట్లాడిన పెద్దలు లేరు, అధికారులు లేరు, ఎవరు లేరు. ఇక్కడ ఇష్టారాజ్యం, ఇల్లు కడితే ఎంత, అపార్ట్మెంట్ కడితే ఎంత, గత సంవత్సరం 5 సంవత్సరాలుగా నడిచింది. ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత చాలా వరకు ఫుల్ స్టాప్ వార్డులో అవినీతి కట్టికట్టేసాం. చివరికి ఇక్కడ ఎట్టుందంటే దోచుకుంటానికి కూడా పోటీ పడ్డారు. పార్టీ కూడా మారాడు. మాకు తెలిసిన వ్యక్తి పార్టీ కూడా వెన్నుపోటు పొడిచి ఎక్కడైతే అధికార పార్టీ ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళతో కబ్జాల పరంలో కలిసి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి చివరికి గిఫ్ట్గా వాళ్ళ కొడుకు కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ ఏదో తెచ్చుకొని వాళ్ళతో పాటు చట్టపట్టాలు వేసుకొని ఈరోజు వచ్చి జనం ముసుగులోకి వచ్చి తెలియనట్టు యాక్షన్ చేస్తున్నాడు. గత 5 సంవత్సరాలు ఎక్కడ ఉండవు, ఈరోజు సంవత్సరం నుంచి వాళ్ళ జనాలు అను ఇక్కడ ఈ లేఅవుట్లు ఈ స్థలాలు గుర్తొచ్చినాయని మేము అడగదలుచుకున్నాం. ఎందుకంటే మంచిదే సమాజ సేవ చేయటం, తప్పు లేదు. పార్టీలు మారి ఎన్నికలకి ఎన్నికలకి ఇవాళ వచ్చి ఉన్నప్పుడు కరెక్ట్గా నిలబడి ఇక్కడికి వచ్చి మొత్తం కొట్టించాలి అందరం. ఇదంతా సర్వే చేయించి ఎంఆర్ఓలు అందరూ రంగంలో దిగి ఈ కార్యాచరణని ముందుకు తీసుకెళ్ళటానికి పల్లా శ్రీనివాసరావు గారికి చెప్పున్నాం, సార్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అలాగే భర్త గారు అందరూ రెడీగా ఉండారు దీని మీద. ఏదైనా పాపం నిజంగా బాధితులు ఉంటే న్యాయం చేయండి. ఎవరైతే కొనుక్కొని చిట్టిబాబు దగ్గర ఆ రోజు ఎల్పీ పొంది ఏదన్నా అటువంటివి ఉండి కట్టుకొని పోతే ఎవరైనా బెదిరిస్తే వచ్చి అడ్డుకోండి, తప్పులేదు. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి వేరే రకంగా ఉంది. మరి దాన్ని కూడా మనం అడ్డుకట్టేయలేకపోతే మరి చాలామంది ఇబ్బంది పడతారు. అట్టానే ప్రభుత్వ భూములో ఇటువంటి నిర్మాణాలు ప్రభుత్వ భూములు చేపడుతున్నట్టయితే మరి ఎంఆర్ఓ గారు రావాలి, అధికారులు రావాలి, వీళ్ళందరూ వచ్చి దీన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్రం తీసుకెళ్తున్నాం. ఆల్రెడీ ఎంఆర్ఓ గారితో మాట్లాడి వాళ్ళు స్థల పరిశీలన చేశారు, అన్నీ చేశారు. కాకపోతే ఇంకా రోజు రోజుకి కొత్త కొత్తగా మీరు ఎక్కడ చూసినా గోతులు తవ్వేశారు. ఎవరిదో స్థలం చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా తవ్వేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మరి దీన్ని కూడా మీరు ఆలోచించి, వాళ్ళు ఎవరో చెబుతున్నారు, నేను పేపర్లో చదివా, మా ఇంటికి రండి ఏదన్నా మాట్లాడాలంటే వచ్చి ఇక్కడికి వచ్చి ఇది పడేయమని మా ఇంటికి రండి అని చెప్పి వెళ్తున్నాడు ఒక వ్యక్తి. అంటే ఇటువంటి వాళ్ళు కూడా కొంతమంది దీని మీద కన్నేసి ఉంటారు, పార్టీలు మారే నాయకులు. వాళ్ళ దృష్టిలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా కాలనీ వాసులు ఉండాలి. లేఅవుట్లో ఎవరైనా స్థలాలు నిజంగా పొందిన వాళ్ళు ఉండి జెన్యూన్గా ఉంటే మాత్రం మీకు పల్లా శ్రీనివాసరావు గారు, భర్త గారు హెల్ప్ చేస్తారు. రండి, మీరు వాళ్ళ ఆఫీస్కి రండి, మీకు జరిగిన ఇబ్బంది చెప్పుకోండి. అట్టానే ప్రభుత్వ భూమి కబ్జా చేయాలని మీరు నిర్మాణాలు చేపడితే మాత్రం ఎవరిని ఉపేక్షించలేదని ఇక్కడ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ దీని మీద తక్షణం ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇది కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి చెప్తున్నారు సార్, అది ఎంతవరకు?
కొంత భాగం కోర్టుకు వెళ్ళారు, అది వాస్తవం, కోర్టు ఉంది. తర్వాత కొంతదానికి ఎల్పీ నెంబర్ ఉంది. కొంతమంది మేము కొనుక్కున్నాం, మమ్మల్ని సైట్లోకి రానియట్లేదు, ఎవరినో గోండాలు పెట్టి బెదిరిస్తున్నారని ఉంది. కొంతమందికి మాకు ఇంత కడితే మీకు రానిస్తామని ఉంది. కొంతమందికి డబల్ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. రకరకాల ఇబ్బంది ఉంది ఈ ప్రాంతం అంతా. లేకపోతే ఎప్పుడో అభివృద్ధి చెందాల్సింది, చుట్టూ అభివృద్ధి చెంది ఈ మొక్క ఈ సర్వే నెంబర్ 3 చెప్పేదంటే 25, 26 ఏళ్ళు ఈ ప్రాబ్లం ఉందంటే ఇక్కడ ఖచ్చితంగా అవకతవకలు ఉన్నాయి. ప్రభుత్వ భూమి ఉంది, ప్రభుత్వం కాపాడి రైతు బజార్లో జనానికి పనికొచ్చే ఇవ్వాలి. అట్టానే సర్వే నెంబర్ 47లో ఉండి ఇంకా రకరకాలు ఉండే కూర్మన్నపాలెంలో మొత్తం కూర్మన్నపాలెం మొత్తం జల్లెడ పట్టి అధికారులు మొత్తం తక్షణం ఎక్కడెక్కడైతే అవకతవకలు ఉన్నాయో ఎవరు చేశారో బాధ్యులను గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవాలి. కాబట్టి దీనికి అధికారులు స్పందించాలి. ఇప్పుడు మేము కొన్నే చెప్పాం సర్వే నెంబర్లు. ఇందాక ఒక వ్యక్తి వచ్చాడు, అతను కూడా ఏమని చెబుతున్నాడు, సార్ ఎక్కడ చూసినా వీళ్ళు 47, 69/4, 8/1 అట్లా చూస్తే ఇంకా ఇస్తా ఉండారు ఫోన్ నెంబర్లు. ఇవన్నీ కలిపి ఒక లెటర్ రూపంలో ఇచ్చి ఎంఆర్ఓ గారికి ఇస్తామని సర్వే నెంబర్ 80లో కూడా, అట్లాగే లక్కరాజు చెరువు అక్కడ ఆక్రమణలు, అక్కడ రకరకాల పద్ధతులు అవలంబిస్తున్నారు. కానీ ఈ వార్డు గత 10 సంవత్సరాలు అంతకుముందు ఏం జరిగిందో మాకైతే తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినాక పల్లా శ్రీనివాసరావు గారు భరత నాయకత్వంలో ప్రతి వాడికి ఇక్కడ జెన్యున్ పర్సన్కి న్యాయం చేస్తాం, అక్రమదారులు తరిమి తరిమి కొడతామని తెలియజేసుకుంటున్నాను.